Hello everyone, welcome back to our channel. Hi అండి అందరికీ, గుడ్ మార్నింగ్. టీ నచ్చిన వాళ్ళు, టీ ఫ్యాన్స్ ఉన్న వాళ్ళు నాలాగా ఒక లైక్ చేసుకోండి ముందుగా అయితే. నెక్స్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. మార్నింగ్ అయితే పప్పు కర్రీ చేద్దాం అనేసి స్టార్ట్ చేశానండి. పప్పు ఒక 2 సార్లు కడుక్కుని ఇలా పెట్టుకున్నాను. వెల్లుల్లి, ఆనియన్స్, టమోటా ముక్కలు ఈ విధంగా కట్ చేసి ఆ విధంగా పెట్టుకుందామండి. అంటే మనము కుక్కర్లో, నేను ముందైతే అండి కుక్కర్లో ఫుల్గా వెజిటేబుల్స్, పప్పు అన్నీ వేసి ఒకేసారి చేసేసేదాన్ని. అప్పుడు నాకు టైం సేవ్ అవ్వాలి కదా అనేసి, ఇంక పిల్లల టైం అయిపోతుంది అనేసి అలా వేసేదాన్ని. కానీ ఇప్పుడైతే నేను వెరైటీగా చూపిస్తున్నాను చూడండి ఒకసారి. కారం పొడి, ధనియాల పొడి ఇలా ఒక్కొక్క స్పూన్ వేసుకుంటున్నాను. పసుపు కొద్దిగా వేసుకుంటున్నామండి. ఇందులోనే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుని, వాటర్ వేసుకుని ఒక విజిల్ వచ్చేదాకా ఉడికించుకుందామండి దీన్ని. ఇప్పుడు ఈ విధంగా అయితే ఒక విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. నేను ఇలానే చేస్తాము. నేనైతే ముందైతే వెజిటేబుల్స్ అన్నీ అందులోనే వేసి ఉడికించేసేదానండి. అప్పుడు ఏమయ్యేదంటే వెజిటేబుల్ అన్నీ నున్నగా అయిపోయేది. మా ఫ్రెండ్ నన్ను అడిగాను అనమాట, నువ్వు ఎలా చేస్తావు అనేసి. తనైతే ఇలా చెప్పింది. ఎలా చేశానో చూడండి. ఈ విధంగా ఒక విజిల్ వచ్చాక ఈ విధంగా తీసుకుంటాం కదండి. ఇప్పుడు అయితే మనం తిరగబోసుకోవాలి. ఈ విధంగా నేను గరిటెతోనే తిరగబోస్తానండి. ఈ విధంగా తిరగబోసేసిన తర్వాత ఆయిలు, ఆవాలు, కరివేపాకు వేసి తిరగబోసేస్తాము. చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని గరిటెతోనే ఈ విధంగా పాముకుందాం కొద్దిసేపు, ఆ టమాటా ముక్కలన్నీ బాగా కొద్దిగా ఇదైపోయేలాగా. కానీ మనం ఇంకా విజిల్ పెడతాం కాబట్టి దాన్ని ఏం చేయని అవసరం లేదండి. ఇప్పుడు దీన్ని మనము కాచి అట్లా మనకి కర్రీలకి అంటే రైసు ఇలా తినేయచ్చు. ఇప్పుడు వెజిటేబుల్స్ వేసుకోవాలనుకుంటున్నాం కదా. ఇప్పుడు చూడండి, బీన్స్ వేస్తున్నాను. కట్ చేసి వాటర్తో కడిగి బీన్స్ అయితే వేసుకుందామండి. ముందైతే నేను అలానే చేశాను. తను చెప్పిన తర్వాత ఈ విధంగా అయితే స్టార్ట్ చేశాను. తెలియని వాళ్ళు ఉంటారు కదండి నాలాగా, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. వెజిటేబుల్స్ వేసి ఒక విజిల్ ఉడికించుకుందామండి. బీన్స్, పొటాటో వేసాను నేను, ఒకే విజిల్ అండి, అంతేనండి. మనకు పప్పు కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూడండి, పప్పు సాంబారు ఎంత బాగా వచ్చింది కదండి. వెజిటేబుల్స్ అయితే ఏం నున్నగా కాలేదు నాకు. మనకి ఇప్పుడు టమోటా ముక్కలు ఆ విధంగా కనిపించకూడదంటే మనము ముందుగానే పాముకోవాలి. చూడండి, అన్నీ ఉడికిపోయింది. సో ఈ విధంగా అయితే నేను పప్పు సాంబారు కర్రీలు ఈ విధంగా అయితే చేయడం అయితే నేర్చుకున్నానండి. మీరు కూడా ఈ టిప్పు యూజ్ అయిందని అనుకుంటున్నాను. మీకు యూజ్ అయిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన ప్రాసెస్లో ఎలా ఉంటుందనేసి. ఎన్ని వెజిటేబుల్స్ వేసుకున్నా మనం ఎలా వేస్తామో అలానే ఉంటుంది. నేను ఈ కర్రీకి కాంబినేషన్గా ఇడ్లీ వేసుకుంటున్నాను. మా బాబు తిని వదిలాడు ప్లేట్ని, దాంతోనే ఇడ్లీ వేసుకుంటున్నానండి నేను. చూద్దాము, ఇడ్లీ కాంబినేషన్కి సూపర్గా ఉండిందండి అసలు. ఇంకా అయితే ఈ విధంగా మనం చేయడం వల్ల ఏమవుతుందంటే వెజిటేబుల్స్ అన్నీ సపరేట్గా ఉంటుంది, పిల్లలు కూడా తినడానికి చాలా ఇష్టంగా పడతారు కదా ఆ విధంగా ఉంటే. కాబట్టి మనం కూడా ఆ విధంగా.
ఆఫ్టర్నూన్ అయితే కుప్పం వెళ్ళాల్సి వచ్చిందండి. ఇంకా మామూలుగా తెలుసు కదండి, బండి ఇంట్లో పెట్టేసి ఇక్కడ ట్రైన్ ఎక్కించేశారు మా బ్రదరు. ఇంకా కుప్పము 8 మినిట్స్ ఏమో జర్నీ అండి నాకు. సో నేను మీకు చూపించాను. ట్రైన్లో వెళ్తుంటే ఇక్కడ నా చిన్నప్పుడు పుట్టి పెరిగిన ఊరండి ఇది. చూడండి, మా నాన్న అక్కడ ఏదో చల్లుతున్నాడు కొసుకి. ఇంకా అయితే ట్రైన్లోనే ఇవన్నీ చూపించేస్తున్నాను మీకు. మరి మా పల్లెటూరు అండి, నేను చిన్నప్పుడు పుట్టి పెరిగిన ఊరు. నాకైతే చూస్తుంటే ఎంత బాగా అనిపించిందండి, నచ్చింది చాలా చాలా మనసుకు హ్యాపీ అనిపించిందండి. ఇది మొత్తం మేము చిన్నప్పుడు ఆడిన ప్లేసెస్ కానీ హౌసెస్ కానీ అలాగే ఉన్నాయి. కొంచెం చేంజ్ అయింది, కొత్త ఇల్లు కట్టుకున్నారు చూడండి ఈ విధంగా అయితే. ఇంకా ఇక్కడ పాల డైరీ, అంగన్వాడీ ఇవన్నీ కొత్తగా వచ్చాయి, నా చిన్నప్పుడు లేదు. అంతేనండి మా విలేజ్, అక్కడ అమ్మ వాళ్ళ విలేజ్ ఇప్పుడు వేరేగా ఉందనుకోండి. ఇంకా కుప్పంలో అయితే దిగేసానండి నేను. కుప్పంలో దిగిన తర్వాత మీకు కుప్పం స్టేషన్ అని చూపిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఒక టెంపుల్కి వెళ్ళాలని అనుకుంటున్నాను కాబట్టి వెళ్తున్నాను. ఇక్కడ చూడండి, ఒక చెరువు మధ్యలో వచ్చింది. ఎంత పెద్దగా ఉందంటే ఒక అసలు ఎంత ఉందో కూడా తెలియదండి నాకు, అంత పెద్దగా ఉంది. చాలా బాగుందండి. మనం అనుకోకుండా వెళ్తామండి ప్లేసెస్కి, అప్పుడు ఇలాంటి వీడియోలు దొరికితే తీసుకునేస్తాం కదా, కాబట్టి నేను కూడా తీసుకున్నాను. ఇక్కడైతే గొర్రెలు కూడా మేపుతున్నారు కొంతమంది. ఇంకా చూడండి చెరువు అనేది, ఈ చెరువులో చేపలు భలే ఉంటాయండి నిజంగా. 2 సార్లు ఏమో తెచ్చారు మా ఆయన, బాగుంటాయండి. ఇక్కడ చూసుకోండి, చెరువుకి అడ్డంగా వలలు కట్టేసి ఉంటారండి. అంటే ఎక్కువ వాటర్, వర్షం పడి ఎక్కువ వాటర్ వస్తే చేపలు వెళ్ళిపోతుంది అనేసి వలలు కట్టి వదిలేసి ఉంటారు. చూపిస్తాను చూడండి ఒకసారి. గుడికని చెప్పాను కదండి, గుడి అయితే వచ్చేసింది చూడండి. ఇక్కడ ఈ టెంపుల్ అయితే నేను ఫస్ట్ టైం వచ్చానండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇంకా ఇక్కడైతే వచ్చి పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏదేది విగ్రహాలు ఉన్నాయో అనే దాన్ని నేను వీడియో అయితే తీసుకున్నాను. చూడండి ఎంత బాగా వాళ్ళు సెట్ చేశారో. అప్పుడే నేను ఇది షార్ట్ వీడియో కూడా పెట్టానండి, అందుకోసమే నేను ఇప్పుడు అప్లోడ్లో కూడా మీకు పెట్టానండి. చూడని వాళ్ళు చూస్తారు కదా అనేసి పెట్టానండి. ఇక్కడ చూడండి అమ్మవారు అనుకుంటాను. ఈ విధంగా అయితే గుడి మొత్తం ఉంది. ఇంకా గుడి బయట కూడా వాళ్ళు విగ్రహాలు ఈ విధంగా అయితే పెట్టారు. బయట లోపల కూడా భలే ఉండిందండి గుడి లోపల. నెక్స్ట్ అయితే ఇంకా అక్కడ నుండి అయితే రిటర్న్ అయిపోయాము పూజ చేసుకుని. ఇంకా పూజ చేసుకొని రిటర్న్ అయిపోతే వస్తూ దారిలో ఇక్కడ చెట్లు, అరటి చెట్లు అయితే ఉండింది. జస్ట్ వీడియో తీశాను. మా ఆయన ఆడండి బండి ఫాస్ట్గా వెళ్తుంటే నేను ఎలా వీడియో తీసే చెప్పండి, ఏదో కొద్దిగా తీశాను. నాకు ఇలాంటి మెమరీస్ అంటే చాలా ఇష్టం కాబట్టి తీసుకుంటానండి నేను వీడియోస్ అయితే. ఇక్కడ వస్తూ వస్తూ దారిలో ఈ విధంగా నాకు రోజా మొక్కలు అయితే కనిపించింది. కానీ ఉండు ఉండు వీడియో తీస్తానంటే కూడా ఆగలేదండి. ఇంకేం చేస్తామనేసి అట్లే తీసుకొని వచ్చేసాను. ఇంకా అదే దారిలోనే కాలేజ్ కూడా ఉందండి. ఇక్కడ BTech college, engineering college. Campus మాత్రం తీశాను, లోపలికి వెళ్ళలేదు. నేను ఒకసారి సచివాలయం ఎగ్జామ్ పడింది కదండి పోస్టులు, అప్పుడు రాయడానికి ఫస్ట్ టైం అయితే కాలేజీకి వెళ్ళాను లోపలికి. అప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు కాబట్టి వీడియో తీసుకోలేదు. ఇప్పటికైనా ఛాన్స్ దొరికితే ఖచ్చితంగా లోపల వెళ్ళి మొత్తం వీడియో తీసి మీకైతే షేర్ చేసుకుంటానండి మీతో. ఈ కుప్పం ఇంజనీరింగ్ కాలేజ్ అనేది ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ కూడా చదువుకుంటారండి. హాస్టల్ కూడా ఉంది, బాగుంటుంది ఇక్కడ కోచింగ్ అనేది కూడా. చూడండి, క్యాంపస్ చాలా పెద్దగా ఉంటుందండి. పిల్లలైతే బయట కూడా ఉన్నారు. కాలేజ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మా తమ్ముడు కూడా ఇక్కడే బీటెక్ చేశాడు. ఇప్పుడైతే చూడండి, ఇంకా కాలేజ్ అయితే మీకు చూపించేసాను కదా. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. అంతేనండి. నెక్స్ట్ ఇప్పుడు కాలేజ్ మొత్తం చూపిస్తున్నాను కాబట్టి చూసేయండి. వీడియో ఎట్లా తీసాను కాబట్టి చూసేయండి. చూసి ఒక లైక్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత పెద్దగా ఉంది కదండి కాలేజు. ఫుల్గా అంటే హాస్టలు, కాలేజు అన్నీ ఉంది కాబట్టి పెద్ద క్యాంపస్ అండి ఇది. అదే దారిలో అన్ సీజన్ కదా, వాటర్ మెలన్ అయితే కర్బూజీ ఈ విధంగా అయితే పెట్టారు. ఒక కాయ కొనుక్కొని వచ్చాము. కట్ చేసే వీడియో తీయలేదని నెక్స్ట్ టైం మీకు ఖచ్చితంగా పెడతాను. అలాగే ఎల్నీర్లు తీసుకుని తాగేసి వచ్చేసాము. Thank you.
Karthik.